హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజు అయితే Debora కిచెన్లో మనం ఏం చేస్తున్నామంటే, మేము క్రిస్మస్ కాబట్టి పిండి వంటలు అయితే చేస్తున్నాను. ఇది నేను పిండి మినపప్పు వేసి పిండి అయితే పట్టించుకొచ్చిన బియ్యం అనమాట, బియ్యం పిండి. ఇప్పుడైతే వీటితో అయితే మురుకులు అయితే చేస్తాము. ఇప్పుడు ఇలా ఏమేమి వేయాలో చూపిస్తా.
ఇప్పుడైతే కారం అయితే ఒక 3 చెంచాలు ఫుల్గా అయితే కారం అయితే వేస్తున్నాను. మనము అల్లం ఎల్లిగడ్డ, ఓమ, ఉప్పు, పసుపు, నువ్వులు ఇవన్నీ అయితే నేను వేసుకుంటున్నాను. అయితే ఇవన్నీ ఏంటంటే మళ్ళీ నూనె అనేది కాగబెట్టుకుంటున్నా. నూనె కాగబెట్టి పోస్తే మురుకులు అనేది కర్ర కర్రలు ఆడతాయి అనమాట. చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి మురుకులు మాత్రం, టేస్ట్ టేస్ట్గా చాలా బాగా అయినాయి అనమాట. అన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నాను అనమాట. ఇది 3 కిలోల పిండి. 3 కిలోల పిండిలో నుంచి కొంచెం అంతా తీసి పక్కన పెట్టుకున్నా, ఒకవేళ రుచిగా అయితే మళ్ళీ కలుపుకోవచ్చు అని. కానీ 3 కిలోల పిండి మురుకులు అయితే నేను చేసినాను. ఇంకా ఇప్పుడైతే ఆ నూనె పోసుకొని మనం అంతా మా ఒక పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. ఆ పిండిని కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ అల్లం ఎల్లిగడ్డ ఉంటుంది కదా, అందులో కొన్ని నీళ్ళు పోసేసుకొని మనం అది కూడా ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే వేడి నూనె అయితే వేసేస్తున్నాను. వేడి నూనె వేసేసి ఇప్పుడు ఈ పిండి అయితే మంచిగా మెత్తగా ఇట్లా అయితే పొడి పొడిగా పిసుక్కోవాలి. అయితే మళ్ళీ ఏమైందంటే ఈ మురుకులు చేస్తున్నప్పుడు ఏమైందంటే మేము ఏమనుకున్నాం, గులాబ్ జాములు కూడా చేసేద్దాము అని చెప్పి ఈడియో ఐడియో రెండు కలిసి పెట్టేద్దాము అనుకున్నా నేను. కానీ ఈ మురుకులేదే అయిపోయింది, అదేంది గులాబ్ జాములది వీడియో మేము మాటలల్లా గులాబ్ జాముల వీడియో తీయలేదు. దవదన దన మా కోడళ్ళు కలిపేసి ఆ గులాబ్ జాములు చేసేసిన తర్వాత అయ్యో వీడియో తీద్దాం అనుకున్నా కదా అనుకున్నా, ఇక ఆ వీడియో అనేది వేస్ట్ అయిపోయి చేయలేదు ఇక అది. సరే అయ్యో వీడియో అది ఇది రెండు కలిపి పెడితే బాగుంటుంది. ఇప్పుడు క్రిస్మస్కు చూసే వాళ్ళు క్రిస్మస్ చూస్తారు, న్యూ ఇయర్ చేసుకుంటారు న్యూ ఇయర్కు, సంక్రాంతి చేసుకుంటారు సంక్రాంతి చేసుకుంటారు కదా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇప్పుడైతే ఏంటంటే సంక్రాంతికి చేసుకునే వారు కూడా ఇలా చేసుకోండి. ఒకవేళ న్యూ ఇయర్ కూడా చాలామంది కొత్త సంవత్సరం అని ఇట్లా మురుకులు ఇవన్నీ కూడా చేసుకుంటారు, మీరు కూడా చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. మీరు వీడియో చూసి మీరు నాకు ఏంటంటే సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి అయితే నేను అంటబెట్టుకుంటున్నాను. చలి మాత్రం చాలా చలి, అసలు ఎంత ఘోరంగా చలి ఉంది తెలుసా. అప్పటికే 8:30 అవుతుంది. మేము పిండి అయితే నా కోడలు మెత్తగా విసుకుతుంది. ఆ పిండి మెత్తగా విసుకున్న తర్వాత మంచిగా అందులో మురుకుల పీటలు పెట్టి ఇక పిండి అయితే మనం వేసుకుందాం. ఎట్లా వేసుకోవాలో రెండు రకాలుగా అయితే చూపిస్తున్నాను నేను. ఇప్పుడు కడాయి కాగింది. కడాయిలో అయితే సరిపడంత నూనె పోస్తున్నాను. కొంతమంది నూనె పోసేటప్పుడు మాట్లాడకుండా నోటి నిండా నీళ్ళు పట్టుకొని నూనె పోస్తారు, నూనె గుంజుకుంటుందని. కొంతమంది ఏమో గ్లాసు నిండా నీళ్ళు అక్కడ పెట్టేసి నూనె పోస్తారు మాట్లాడకుండా. అది కరెక్టో కాదో కానీ కొంతమంది నమ్ముతారనమాట. నేనైతే ఇక మా పిల్లలతో లడలడ ఒరకుండా నేనైతే ఇక నూనె అయితే పోసిన. నా చుట్టుముట్టు మా కోడళ్ళు, మన్మలు, మన్మరాలు అంత ఉండ్రు. అదేంది క్రిస్మస్ పాటలు పెట్టిర్రు, ఫుల్ పాటల సౌండ్.
ఇక నేను అది మాటలు రియల్గా పెట్టినామనుకో కాపీ రైట్ వస్తుందని చెప్పి నేను ఇంకా వాయిస్ రికార్డింగ్ అయితే ఇస్తున్నాను. ఇక మురుకులు అయితే ఇగో ఇట్లా అయితే మంచిగా కర్రకర్రలు ఆడినట్టుగా నేనైతే చేసినాను. చాలా టేస్ట్గా, నిజంగా చెప్తున్నా కదా, ఎంత టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక ఇప్పుడైతే ఇవి 3 కిలోలు అందులో అయితే కొంచెము ఏంటంటే మనము అది వేసుకొని మినప్పప్పు వేసుకొని పట్టించినాము. శనగపప్పు కానీ ఏది కానీ వేయలేదు నేను, గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పి. ఇగో ఇట్లా ఏంటంటే మనము జాలిగంటలు ఉంటాయి కదా, జాలిగంటల మీద కూడా ఇట్లా ఒకరు ఒత్తుతుంటే ఒకరు వేస్తుంటే కూడా తొందర తొందరగా అయిపోతాయి. ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నట్టు ఉంటుంది. ఒకరే ఒత్తుకొని ఒకరే దేవుకోవాలంటే చాలా కష్టం కదా. ఇద్దరు పొయ్యి కాడ ఉంటే ఒకరు ఏ చేస్తే ఒకరు దేవచ్చు అనమాట. ఇక నేనైతే మురుకుల పిండి ఆ పీటతో కూడా వేస్తున్నాను, మళ్ళీ జలిగంట మీద కూడా పెట్టి ఇట్లా వేసుకోవచ్చు. రాని వాళ్ళు ఉంటారు కదా కొంతమందికి, ఏంటంటే నూనె సెగంటుతుందని చెప్పి భయపడతారు. అట్లాంటప్పుడు ఏం చేయండి, ఇట్లా జాలిగంటల మీద ఒత్తుకొని ఇట్లా వేసేసుకోండి. ఇంకా చూడండి ఎంత మంచిగా ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీరు వేయించుకోండి. నేను క్రిస్మస్ రోజుది మేము ఇంట్లో వంటలది మా చుట్టాలందరూ వచ్చి తిన్నది పెట్టినా కదా, అది కూడా అదేంటంటే అందులో చాలా పెద్ద వీడియో అది. మధ్య మధ్యలో అంతా చికెన్ ఎట్లా చేసింది, నేను సాంబార్ చేసింది అవన్నీ కట్ చేసేసిన అనమాట. కట్ చేసి వీడియో పెద్దగా అయిపోతుందని కట్ చేసిన. ఆడికైనా కూడా చాలామంది చూస్తుండ్రు. మీరు చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు కూడా మీకు అందరికీ నిజంగా నా హృదయపూర్వకంగా మీకు అందరికీ నేను ఎంతగానో నేనైతే రుణపడి ఉన్నాను మీరు నా వీడియోకి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇట్లనే నా వీడియోకి మీరు సపోర్ట్ చేసి వీడియో పెట్టంగానే లైక్ కొట్టండి. అగో చూడండి మా మన్మరాళ్ళు చూడండి, అగో మా చుట్టూ ఎట్లుండ్రు.
నన్ను అటు అటు వెనుకకు వెనుకకు. ఫ్రెండ్స్, మేమైతే ఇక మురుకులు అయితే మొత్తం చేసినాం. మా లడ్డు అయితే తీస్తుంది, వీడియో తీస్తుందో లేదో కానీ మురుకులు అయితే అయిపోయినాయి. సరే కట్ చేయగా.
మా కోడలు పిండి విసుకుతూనే ఉంది పాపం, మురుకుల పీటలు పెట్టిస్తూ ఉంది. ఒకరు దేవుతున్నాము, ఒకరు వేస్తున్నాము. ఇక అట్లా చలికైతే అందరు పిల్లలు మంట చుట్టూ కూర్చుండి ఇందాక. ఇంకా అయిపోయినాయి. ఇక ఇంట్లో పనులు పక్కన అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడుక్కుంటూ కడుక్కుంటుండ్రు. ఇంకా మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. లాస్ట్కి ఒక చిన్న వీడియో చూడండి. మా మన్మరాళ్ళు క్రిస్మస్ రోజు డాన్స్ ఆడింది. నేను అలా పెడదాం అనుకున్న ఆ వీడియోలో మర్చిపోయినాను. అది లాస్ట్కి అయితే నా మన్మరాళ్ళు లాస్ట్కు క్రిస్మస్ పాటలు పెట్టుకొని ఫుల్ డాన్స్ ఆడిండ్రు. చాలా బాగుంది. నేను కూడా డాన్స్ ఆడినా, ఆ వీడియో పెట్టలేదు. నేను మా అక్క బిడ్డ అందరం ఆడినాం. అప్పుడే చుట్టాలు వచ్చారు. నేను ఆ డాన్స్ వీడియో అనేది పెట్టకుండా ఆపేసినాం అనమాట. ఇక మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నా మన్మరాలు డాన్స్ చేస్తారు చూడండి ఎంత బాగా ఆడుతుండ్రు. చుట్టాలు అయితే అందరు భోజనాలు చేసిండ్రు. భోజనాలు చేసి అందరైతే కూర్చురు మా మన్మరాళ్ళు ఆడుతుండ్రని. అప్పటికే మా అక్క బిడ్డే మా అక్క అల్లుడు కూడా డాన్స్ బాగా ఆడేసి వెళ్ళిపోయారు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.